హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ 5 నిమిషాలు రెడీ అయిపోయే ఫ్రైడ్ రైస్ అండి. అప్పటికప్పుడు మనం కూరగాయలు ఏం లేనప్పుడు ఇలాగా రైస్ వండుకొని ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది ఇది. చూడండి, దీనికోసం స్టవ్ వెలిగించుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూను జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కొంచెం పప్పులు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రైసు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. చూడండి, రైస్ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మిరియాల పొడి వేసాం కదండి, గరం మసాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. మనకి ఏమి టైం లేనప్పుడు కానీ, వెజిటేబుల్స్ ఇంట్లో ఏం లేనప్పుడు కానీ ఈ విధంగా ఫ్రై చేసుకొని రైస్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా చేసుకొని తింటే లంచ్ బాక్స్లో కానీ ఆఫీస్ వెళ్ళేదానికి సూపర్ టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఎమ్మి ఎమ్మి రైస్ తినేయవచ్చు అనమాట. చూడండి, మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై అయిన వచ్చాము. ఎందుకంటే మా కారం అంతా బాగా రైస్కి పట్టేయడానికి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, 5-5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ ఫ్రైడ్ రైస్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అండి, ఒక లెవెల్లో ఉంది టేస్ట్ అయితే, అంత బాగుందన్నమాట. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి, సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలాగ ఇన్స్టెంట్గా చేసుకొని ఫ్రైడ్ రైస్ తినండి. Thank you for watching.